హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను దోశకి అండి, దోశకి నానబెడుతున్నాను. అంటే kinova dosa, కొత్త రకం దోశ అండి. చాలా హెల్త్కి కూడా మంచిది. మీరు చూడండి, ట్రై చేయండి. నాకు నేను వేసుకుంటున్నాను, అప్పుడప్పుడు చేసుకుంటాము. చాలా మంచిది కూడా హెల్త్కి. ఇప్పుడు అంతా నట్స్ తోటి చేసుకోమంటున్నారు కదా, ఇలాగా మీరు ట్రై చేయండి. kinova చాలా పాయసం చేసుకోవచ్చండి. అలాగే రైస్లోకి వేసుకోవచ్చు kinova. మళ్ళీ దాంతో కిచిడి కూడా చేసుకోవచ్చండి కినోవాతోటి. ముందుగా నేను రెండు గ్లాసులు నిండుగా బియ్యం వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు మినప్పప్పు వేసుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు kinova. Kinova గింజలు మనకి ఎలా ఉంటాయంటే గసగసాలలాగా ఉంటాయండి. అంటే గసగసాలకి పెద్ద సైజులో ఉంటాయి కొద్దిగా. చాలా బాగుంటుందండి అది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. దోశలు వేసుకుంటే మీకు హెల్త్కి హెల్త్కి మంచిది. మీకు వారానికి రెండు సార్లైనా తినండి, చాలా మంచిది. నూనె కూడా తక్కువ పడుతుంది, క్రిస్పీగా కూడా ఉంటాయండి మనకి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. దీంట్లోనే kinova కూడా వేసుకోండి. వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా నానపెట్టుకోండి నైట్ అంతాని. మినిమం ఆరు గంటలు నానాలండి. నాని పక్కన పెట్టుకోండి. నానాక ఇలా మిక్సీలో శుభ్రంగా మళ్ళీ కడిగేసుకొని మిక్సీ చేసుకోవాలండి మనం. ఇందులోనే కొద్దిగా ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోండి. మెంతులు కూడా వేసుకోవాలి, చూసారా? మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోండి. నానబెట్టుకొని నా పక్కన పెట్టుకోండి. తర్వాత మనం శుభ్రంగా మళ్ళీ కడిగేసి నీళ్ళు ఆ పప్పునంతా శుభ్రంగా కడిగేవాలండి. కడిగేసి నీరు లేకుండా చూసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. దోశలు చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. దీంట్లోకి ఒక కారపొడి కూడా చేశానండి, ఫ్లాక్సీ ఫ్లాక్స్ సీడ్స్ దాంతో వేసుకున్న బాగుంది, చాలా బాగుంది. రెడీమేడ్ చట్నీ అని కూడా చేశాను, చాలా బాగుంది. అవి పెడతాను త్వరలోనే మీకు. అంటే నాకు కొన్ని ఇవి ఉన్నాయండి, ఫంక్షన్లు ఉన్నాయి, అందువల్ల నేను పెట్టలేకపోతున్నాను వేగానే. వయసు పెరుగుతుంది కదండి మనకి, అందుకని. చూసారా, ఇలా మిక్సీ చేసుకోండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ చేసుకోండి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుంది, ఇలాగ ఉంటుంది. ఇలాగా చేసుకోండి. చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఉన్న పప్పు కూడా అలాగే వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా నాకు ఈ ఈ గిన్నెకి వచ్చేయండి. ఈ గిన్నెకి సరిగ్గా వచ్చింది. ఇది మూత పెట్టుకొని ఓ నాలుగు గంటలు మూడు గంటలు ఉంచుకొని, అంటే నేను డిన్నర్ కని చేసుకున్నానండి టిఫిను.
డిన్నర్ డిన్నర్ కాదు, ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ చేసుకున్నాను అప్పటికప్పుడు ఆడేసి. అందువల్ల అది కూడా క్రిస్పీగానే ఉంది. ఇంకా పులిస్తే ఇంకా బాగుంటుంది. కానీ చాలా బాగున్నాయి టేస్ట్లు, టేస్ట్ కమ్మగా కూడా ఉన్నాయి, ఎంతో టేస్ట్గా కూడా ఉన్నాయి, హెల్త్ కూడా మంచిది. దానికి మనకి ఎన్నట్లు కావాలంటే, ఎన్ని దోశలు కావాలంటే అంత ఒక గిన్నెలో వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు, జీలకర్ర వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. పెనం బాగా ఎర్రగా కాలేక ఇలాగా అట్టు ఇలా దోశ ఎలా తిప్పుకుంటాం దోశ బ్యాటర్ తోటి, అలాగే ఇది కూడా వేసుకొని చూసారా ఎంత పల్చగా వచ్చాయో. దీని మీద నేను కారపొడి వేసుకున్నానండి. వేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి దోశలు. దీనికి చట్నీగా నేను కారపొడి నంచేసుకున్నాను బ్రేక్ఫాస్ట్కి. అలాగే డిన్నర్కి కూడా ఇదే అట్టేసుకున్నానండి. దీనికి చట్నీ కూడా పలుకుల చట్నీ చేసానండి నేను. డిన్నర్కి కూడా అట్లేనండి పలుకుల చట్నీ. ఇలాగా చెలకాయ పలుకులు ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు శనగపప్పు వేసుకొని అందులో రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా టేస్ట్ తగ్గ ఉప్పు, కరివేపాకు కొద్దిగా వేసుకొని, కొత్తిమీర రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి మనం. ఇలా గ్రైండ్ చేసుకొని అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా తిప్పేసుకొని చట్నీ అయిపోయింది. ఈ చట్నీకి మనం దోశకి నైట్ డిన్నర్ కన్నా దోశ అండి ఇది. ఈ కారపొడి వేసుకొని నేను వేసుకున్నాను. వేసుకొని కారపొడి వేసుకొని పైన నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. చూసారా ఎంత టేస్టీ అయినా క్రిస్పీగా ఉండే kinova dosa రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you.